మనము భయాల మధ్యలోనికి వెళ్ళిపోయి నిరాశ నిస్పృహలలో కూరుకొని పోవడానికి మూడవ కారణం ఏంటంటే, మనలోనికి మనం చూసుకొని, మన ఆకారాలను మనము చూసుకొని, మన మనస్తత్వాల వైపు మనము చూసుకొని ఒక రకమైనటువంటి న్యూనతాభావం, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేసి, నేనేం ఎక్కువ వాడిని కాదు, నేను తక్కువ వాడిని, నిన్ను ఎవరు పోల్చుకోమన్నారు అసలు, నిన్ను ఎవరు పోల్చుకోమన్నారు? ఏలియా ఎవరు? తనలోనికి అసలు వాస్తవానికి తాను వాడబడ్డాడంటే కారణం ఎవరు? అది మర్చిపోయాడు ఆయన. ఇందాక ఆరాధనలో విన్నది అదే, ఘనహీనులం, బలహీనులం, వెర్రివారం, ఎన్నిక లేని వారం, నిష్ప్రయోజకులం. కానీ ఆయన మనల్ని ఎన్నిక చేశాడు, ఆయన మనల్ని యోగ్యులుగా ఎంచాడు. మనలోనికి చూసుకుంటే డిసప్పాయింట్మెంటే వచ్చేది. కానీ ప్రభువు మనల్ని ఎన్నిక చేసి పెట్టాడు చూడండి, దాన్ని చూసుకుంటే మనం ఆయన్ని బట్టి అతిశయించడం మొదలు పెడతాం. లోపలికి చూసుకోవద్దు, కంపేర్ చేసుకొని నేనేంది ఎంత కారంగా ఉన్నాను, వాళ్ళు ఎంత చక్కగా ఉన్నారు, నా ఇల్లు ఏమి ఇట్లుంది, వాళ్ళ ఇల్లు ఏమి అట్లుంది, వాళ్ళ డ్రెస్ అట్లా ఉంది, నా డ్రెస్ ఏమి ఇట్లుంది, ఏం బతుకులే నాది, ఏం జీవితం లేనాది, ఏం కుటుంబం నాది, వాళ్ళు ఇట్లా బతుకుతున్నారు, మేము ఇట్లా బ్రతుకుతున్నాం, వాళ్ళు ఇలా ఉన్నారు, మేము ఇట్లా ఉన్నాం. ఈ జనాలు కూడా ఏం చేస్తారంటే, ఇప్పుడు నేనే ఉన్నాను, జస్ట్ అది సాయికృష్ణ గోమఠం ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ప్రవీణ్ గారి గురించి. సాయికృష్ణ గోమఠం అమెరికాలో తను ఒక పెద్ద ఇల్లు కొనుక్కున్నాడంట. పెద్ద ఇల్లు కొనుక్కున్న తర్వాత తాను వాటిని అమ్మేసి ఇండియాకు వచ్చే ముందు ఈ సాయికృష్ణ గోమఠం అన్న అడిగాడట, why brother, ఎందుకు ఇంత తొందర ఉన్నావు, ఎందుకు ఇంత తొందరపడుతున్నావు, అప్పుడే అమెరికా వదిలేసి వెళ్ళిపోతున్నావు అంటే ఆయన ఒక మాట అన్నాడట, అన్నా American dream is so small అన్నా, American dream is so small. ఈ అమెరికాను గురించినటువంటి కలలు నాకు చిన్నగా కనబడుతున్నాయి, ప్రభు నాకు అప్పగించిన పని ముందు నా పనే నాకు గొప్పదిగా కనబడుతుంది అని అమెరికాలో ఉన్న పెద్ద ఇంటిని ప్రారంభంలోనే పెద్ద ఇల్లు కొనుక్కున్నాడంట. ఆ ఇంటిని అమ్మి దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టి, రైట్, అక్కడ ఇక్కడ అభ్యాసం చేసి విపరీతమైన విశేష పరిజ్ఞానాన్ని సంపాదించి ఆయన పరిధిలో ఆయన అద్భుతమైన సేవ చేశాడు. నాకు ఆ మాట నిన్నంత చెవిలో గింగురుమని తిరుగుతానే ఉంది. American dream is so small, American dream is so small. ఈ రీజన్ ఏంటంటే, నాకు ఒక వయసు వచ్చిన తర్వాత పిల్లలు వెళ్ళి అమెరికాలో సెటిల్ అయిపోతే నేను అమెరికాకి వెళ్ళిపోదామని నా ఆలోచన. నిజంగా చెప్తున్నాను, ఒక 60-70 ఇయర్స్ ఉందాం ఇక్కడ, ఇక చేత కాదు కదా, సేవ చేత కాని పరిస్థితి వస్తుంది, పిల్లల్ని అమెరికాలో వెళ్ళి సెటిల్ కండి అన్నా, మనకి ఇక్కడ పరిస్థితులు బాగాలేవు, నేను అక్కడికి వచ్చేద్దాం, సమాధి కూడా అక్కడే అయిపోని ఇంక మొత్తం. ఈ మాట మాట్లాడితే కూడా సమాధానం మాట్లాడినాడని ఆలోచించే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. రైట్, మీరేమనుకోకండి, రైట్ అని నేను అంటుంటే నాకు ఆ మాట నాకు నేను చిన్నగా అనిపించింది. ఇంకా మన నాదేం పరిచర్యలే ప్రభువా, నేనేం చేస్తున్నానులే ప్రభువా.
నిజంగా డిసప్పాయింట్ అయ్యాను. గుర్తుంచుకోండి, ఎవరి సేవా సామర్థ్యం వారిది. పితరులతో ఈయన పోల్చుకోకూడదు అసలు. పితరుల పరిచర్య పితరులదే, వారితో ఎప్పుడు సమానం కాడు. డిఎల్ మూడీతో కంపేర్ చేసుకుంటే మన వల్ల అవుతుందా? విలియం కేరీ అంత సామర్థ్యంతో మనం పనిచేయగలమా? సైలస్ ఫాక్స్ గారు అంత గొప్ప సేవకులం కాగలమా? Comparison kills. పోల్చుకోవటం అనేది చంపేస్తుంది. నీకెంత సామర్థ్యం ఇచ్చాడు, ఎంత సేవా పరిధినిచ్చాడు, నీకెంత కెపాసిటీ ఇచ్చాడు, అంతే పనిచేస్తావు. నేను అంతకంటే నువ్వు ఉదాహరణకి ఒకటి ఒకదాంతో పోల్చుకుంటే ఒక సామెత ఉంది, దేన్ని చూస్తే ఏదో వాత పెట్టుకుందంట. ఒకవేళ వాత పెట్టుకొని ఒళ్ళంతా వాతలు పెట్టుకున్నా అది పులి కాలేదు. అది నువ్వు పులిని చూసి నేను పులి కాలేకపోతున్నానని నక్క ఏడుచుకుంటుంటే ఏం లాభం? నక్క నక్కే, పులి పులే, దీని పని దీనిదే, దాని పని దానిదే, ఎవరి పని వారిది. కొన్నిసార్లు అంటారు వాళ్ళు ఆ రోజుల్లో ఎంత కష్టపడినారు. అవునబ్బా, వాళ్ళ కాలంలో వాళ్ళు కష్టపడి పని చేసినారు. ఈ కాలంలో ఇదే ఎక్కువ, ఇంకో కాలానికి అదే ఎక్కువ. ఎవరి పరిధి వారిది. మనం కూడా కంపేర్ చేస్తాం. ఇప్పుడు వాళ్ళు ఎట్లా కష్టపడుతున్నారు అనుకుంటువి. సైకిల్ వేసుకొని ఒక ఆయన అన్నాడు, మేము అప్పుడు ఎప్పుడు మనమే ట్రాక్స్లు వేసుకొని సువార్త చేసే రోజుల్లో ఎప్పుడు పెద్దలు ఉన్నప్పుడు అప్పట్లో పోతుంటే ఒక ఆయన ఫోన్ చేసి అనంతపురం జిల్లా నుండి, మేము ఎబ్నెజర్ మీకు తెలుసా, మేము సైకిల్ వేసుకొని పోతుంటే అప్పుడు అంటే, అన్నా ఇప్పుడు అప్పుడు ట్రాక్స్ లేవు, ఇప్పుడు సైకిళ్ళు ఉన్నాయి, అప్పుడు సైకిళ్ళు ఉన్నాయి, సైకిల్ మీద చేసినారు. ఇప్పుడు ఏమున్నాయి? ట్రాక్స్లు ఉన్నాయి, ట్రాక్స్ మీద పోతాం. ఎప్పుడు దాదాపు 15 ఏళ్ల క్రితం ఒక ఆయన నన్ను ఫోన్ చేశాను అన్నమాట. అంటే అతిశయంగా చెప్పుకుంటే మేము ఇట్లా సువార్త యాత్ర చేస్తున్నాం, ప్రార్థన చేయండి అని పత్రికలు రాసి, అప్పుడు ఇప్పుడు ఆ స్టేటస్లు వాట్సాప్లు ఏం లేవు, ఈ పోస్ట్ కార్డులే ఉండేవి అని చెప్తే మేము సైకిల్ మీద తిరుగుతుంటామంటే అప్పుడు సైకిళ్ళ మీద తిరిగానండి, ఇప్పుడు సైకిల్ మీద తిరగమంటారా? వారు చేసినంత గొప్ప పని చేయలేము, మనము చేసినంత గొప్ప పని తరువాత తరాలు చేయకపోవచ్చు. ఎప్పుడూ కూడా మనలోనికి మనము చూసుకొని ఆలోచించే కొద్దీ మనకు మనము అసమర్థులుగా కనిపిస్తాం. మరొకరితో పోల్చుకునే కొద్దీ మరింత బలహీనులమైపోతాం, కృంగిపోతాం. బతికేదానికంటే చచ్చేది మేలు అనిపిస్తుంది. అందుకని గుర్తుంచుకోండి, లోపలికి చూసుకున్నాడు, ప్రభువా నేను నా పితరుల కంటే గొప్పవాడిని కానులే ప్రభువా, నేనెంతలే ప్రభువా. వాస్తవానికి ఏమాత్రపు వాడు ఏలియా? అహాబు ముందు నిలవబెట్టి కెరీతులో పోషించి, సారేపతులో పోషించి, కర్మేలుపై ఎంత గొప్ప విజయాన్ని తీసుకొస్తే మళ్ళా లోపలికి చూసుకొని ఏమనుకుంటున్నాడు? నేనేమాత్రం వాడిని ప్రభు. ప్రియులారా, ఎప్పుడూ మనలోనికి మనం చూసుకొని కృంగిపోవద్దు. బట్ మనలో ఒకటి ఉంది, దాన్ని చూద్దాం. చూడండి, కొరింథీ పత్రికలో 4వ అధ్యాయం 2వ పత్రికలో 7వ వచనంలో పౌలు ఒక మాట అంటాడు, చూస్తారా? కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. 4:7. అయినను ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములలో ఐశ్వర్యము మాకు కలదు. గుర్తుపెట్టుకోండి, మనలోనికి మనము చూసుకుంటే బలహీనులమైపోతాం. మనము బలహీనులమన్న మాట నిజమే, కానీ బలహీనులమైన మనలో ఉన్నటువంటి బలాధిక్యము ఎవరిది? ఆ దేవుంది. వాడుకునేవాడు దేవుడు. ఇందాక విన్నది అదే. అతిశయించటానికి ఏముంది? నిన్ను బట్టి కాక, నిన్ను బట్టి అతిశయించుటే మాకున్నది, అంతకంటే ఇంకేముంది? ఏమీ లేదు. మనలోనికి చూసుకుంటే భయపడతాం, కానీ మనలో ప్రభు జరిగిస్తున్న కార్యం, మన ద్వారా ప్రభు జరిగిస్తున్న కార్యం, మనల్ని ఎన్నుకున్న రీతి, మనకు అనుగ్రహించిన సామర్థ్యాలు, ఆయన మన జీవితాలలో జరిగిస్తున్న కార్యాలు మనకు ధైర్యాన్ని పుట్టిస్తాయి. లోపలికి చూసుకోండి, కానీ దేవుని కార్యాలని గురించి ఆలోచన చేయండి, కానీ లోపలికి మనలోనికి మనం చూసుకొని కృంగిపోవాల్సినటువంటి అవసరం లేదు. ఏలియా కృంగిపోవడానికి ఇది మూడవ కారణం. నాకు చదువు లేదు, మా దగ్గర డబ్బు లేదు, మాది తక్కువ, మేము ఇంతే, మా ఇంట్లో ఏం లేదు, మా వస్త్రాలు బాగుండవు, నా ముఖం బాగుండదు, నా ఎత్తు బాగుండదు. చూసుకునే కొద్ది నీకేమనిపిస్తుంది? చీ బతుక ఇది, దూకి చచ్చిపోదాంపా అనిపిస్తుంది ఆలోచించే కొద్ది. అంతే కదా అనిపించేది? అస్సలు చూడ, ప్రభు నిన్ను ఎన్నుకున్నాడు, ప్రభు నిన్ను రక్షించాడు, ప్రభు నీకు విలువ ఇచ్చాడు, ప్రభు నీకు వరం ఇచ్చాడు, ప్రభు నిన్ను ఇక్కడ నిలబెట్టాడు, ప్రభు నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చాడు. ఇవన్నీ ఆలోచన చేస్తే ధైర్యం వస్తుంది. మనది కాదు, ఆయనది. ఆయన ఇచ్చిన వాటి వైపు చూద్దాం, ధైర్యం వస్తుంది. నాలోనికి నేను చూసుకుంటే కృంగిపోతాను. ఏలియా కృంగిపోవటానికి మూడు కారణాలు చూసాం. ఒకటేంటి చెప్పాలి? ఏం చూడకూడదు? కరెంట్ అఫైర్స్ తెలుసుకోండి, వద్దనట్లే. పొద్దుస్తమానం పొద్దున 6 గంటల నుండి రాత్రి 12 గంటల వరకు ఇవేనా ఇంకా?